గోదావరిఖని బస్టాండ్ ప్రాంతంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు రామగుండం లయన్స్ క్లబ్ సభ్యులు. Lions Club of Ramagundam, Lions Club of Shatabdi, Lions Club of మగువాలోని సభ్యులు లయన్ ముషం వెంకటేష్ సరోజన, లయన్ గుండా రాజు రేఖ, లయన్ దీకొండ తిరుపతి లత వివాహ మహోత్సవం సందర్భంగా మరియు లగడపాటి స్వరాజ్యంరావు వర్ధంతి సందర్భంగా గోదావరిఖని బస్టాండ్ ఏరియాలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్ ఏలేశ్వరం చంద్రమౌళి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
Godavarikhani Shatabdi, Lions Club of Godavarikhani Women, Lions Club of Ramagundam, Lions Club of Ramagundam Maguva ఈ ప్రాంతంలో ఉన్న లయన్స్ క్లబ్ల అన్ని లయన్స్ క్లబ్ల ప్రాధాన్యతతో, అన్ని లయన్స్ క్లబ్ యొక్క స్ఫూర్తితో ఈరోజు అన్నదాన వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు Lions Club of Godavarikhani Shatabdi lion member Deekonda Tirupati, అదేవిధంగా వాళ్ళ లలిత గార్ల పెళ్లి సందర్భంగా, అదేవిధంగా రామగుండం లయన్స్ క్లబ్ మెంబర్ ఆ, తర్వాత మూషం వెంకటేశం గారి ఆ, సరోజన గార్ల గుండా రాజు రేఖ గార్ల ఆ, పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ క్ల- ఈ ఈ కార్యక్రమంలో చాలా మంది లయన్స్ మెంబర్స్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది అధ్యక్షులు కంకణాల ముకుందరెడ్డి, ప్రధాన కార్యదర్శి బాలసాని స్వామిగౌడ్, కోశాధికారి శ్రీనివాసరావు, లయన్స్ క్లబ్ ఆఫ్ మగువా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీవాణి, ప్రధాన కార్యదర్శి సునీత, లయన్ బండారు శ్రీనివాస్, లయన్ దీకొండ తిరుపతి, జూపూరి అమరేశ్వరరావు, జ్యోతి, జోన్ చైర్పర్సన్ ఏలేశ్వరం చంద్రమౌళి, లయన్స్ క్లబ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.